హలో హాయ్ ఎవ్రీవన్, చూసారా పాత వాటిని కూడా కొత్త వాటిలో ఎలా మార్చేయచ్చో. ఓన్లీ క్లాత్ మనకి డ్రెస్లో బ్లౌజ్లో ఎక్కువ వేస్ట్ అని పక్క తీసేస్తాం కదా స్టోన్స్, దానితో ప్రిపేర్ చేశాను. దానికోసం ఒక క్లాత్ తీసుకొని పప్పి పెట్టుకొని ఆ షేప్ ఎలా ఉందో అలా గీసుకొని తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి. మిషన్ లేకపోతే చేతితో కూడా వేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ఉల్టా తిప్పేసుకోవాలి. ఉల్టా తిప్పేసుకొని దాంట్లో పప్పితో ఇలా అంటే షేప్ బాగా వస్తుంది. తర్వాత సూది దారంతో ఇలా స్టిచ్ చేసుకుంటే మొత్తం కవర్ అయిపోతుంది, కొత్త లుక్ వచ్చేస్తుంది. ఇప్పుడు అలా అయినా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే మనకి ఇంట్లో ఏముంటే అవి యూస్ చేసి డిజైన్గా చేసుకోవచ్చు. నా దగ్గర స్టోన్ లేస్ ఉంటే ఇలా గమ్ అతికిచ్చి ఇలా డిజైన్ చేస్తున్నాను. మనకి ఎక్కువ ఫ్రాక్లో బ్లౌజ్లో అట్లా హెవీ స్టోన్స్ వస్తే పక్కకు తీసి పెడతాం కదా, అలా వచ్చిన స్టోన్స్ ఇవన్నీ మధ్యలో అతికిచ్చేస్తున్నాను. ఇలా యూస్ అవుతాయని నేను కూడా అనుకోలేదు, కానీ యూస్ అవుతున్నాయి. ఇలా పాత వాటిలా కూడా పాత వాటిని కొత్త వాటిలా కూడా మార్చేయచ్చు. కొంచెం టైము ఐడియాస్తో. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చిందా?